Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి మీకు అన్నీ కూడా వెస్ట్రన్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్తో నేను మీ ముందుకు వచ్చేసాను. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా చాలా చాలా స్ట్రెచబుల్గా ఉంది. నెక్ దగ్గర కూడా చూడండి, చిన్న చిన్న ఫిల్స్ ఇచ్చి స్ట్రెచబుల్ ఇచ్చాడు. హ్యాండ్స్కి కూడా స్ట్రెచబుల్ ఇచ్చాడండి. చాలా బాగుంది. చిన్న హ్యాంగింగ్ అయితే ఇచ్చాడు యోక్ పార్ట్ దగ్గర. బెల్ట్ కూడా అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేటప్పటికి మీకు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజులో ఉంది. ఫ్లోరల్ డిజైన్ అండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. చాలా మెత్తగా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే కూడా చాలా బాగుంది. జార్జెట్ క్లాత్ అనేటప్పటికి విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. చూడండి, గేరాతో ఇలాంటి వెస్ట్రన్ వేర్స్ అయితే సూపర్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి బ్రిక్ కలర్ అంటారు కదా, అలాంటి బ్రిక్ కలర్కి కింద వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్తో చాలా బాగా ఫ్లోరల్ ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి మెరూన్ షేడ్ అండి. కింద వచ్చేటప్పటికి చూడండి పింక్ షేడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ప్రతి దానికి బెల్ట్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. చాలా బాగుంది. X L double X L size only six forty nine rupees మాత్రమేనండి. ఫ్రెండ్స్, నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఎందుకు బాగుందో చెప్తాను చూడండి. యోక్ పార్ట్ అంతా కూడా జార్జెట్ క్లాత్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, జార్జెట్లో మీకు జార్జెట్ క్లాత్లోనే మీకు చిమ్మర్ అనేది చక్కగా చిన్న చిన్న నకీ స్టోన్స్ అంటారు కదా, క్లాత్లోనే వచ్చిందండి. అవి ఊడిపోయేది కాదు. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కన్నా కూడా లాంగ్ వస్తుంది. ఇంకా ఫీల్స్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఫీల్స్ చాలా బాగుంది. ఈ బ్యాక్ దాకా ఇచ్చాడు, చాలా బాగుంది. నెక్ అయితే వీ నెక్ ఇచ్చాడు. బెల్ట్ అయితే అటాచ్డ్ బెల్ట్ అండి. సూపర్ ఉంది కదా. అది కూడా చిన్న చిన్న ఫీల్స్ లా ఇచ్చాడు. ఆ బెల్ట్ చుట్టూ క్లాత్ను కూడా సైడ్ కట్టుకోవడానికి అయితే నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. అక్కడ వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్ ఇచ్చాడు కదా, ఇక్కడ వచ్చేటప్పటికి మస్లిన్ క్లాత్ అండి. చాలా చాలా బాగుంది. షైనింగ్గా కూడా ఉంది క్లాత్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. చూడండి, లాంగ్ లుకింగ్లో ఫ్రాక్ ఎంత బాగుందో కదా. వెస్టర్న్ ఇష్టపడే వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా ఇలా చిన్న చిన్న ఫిల్స్తో ఇచ్చాడని. ఇది వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ కనపడుతుందండి, కాదు మెరూన్ కలర్. ఇది మెరూన్కి బ్లాక్ కాంబినేషన్. ఇదిగోండి, నెమల పించు బ్లూ కలర్కి వచ్చేటప్పటికి ఈ కలర్ కాంబినేషన్ ఇచ్చాడండి. ఇది వచ్చేటప్పటికి చూడండి, బచ్చల పండు షేడ్కి ఈ కలర్ కాంబినేషన్ సూపర్ ఉన్నాయి కదా. సైజెస్ చెప్పలేదు కదా, X L double X L two sizes ఉన్నాయండి. రేటు కూడా చాలా చాలా reasonable rate, only six forty nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ వస్తుందండి. మొత్తం ఫ్లోరల్ డిజైను, చిన్న చిన్నగా ఫ్రాక్ లుకింగ్లో అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా బాగుంది రేయాన్ క్లాత్లో. చూడండి ఎంత బాగుందంటే లాంగ్ లుకింగ్ అయితే ఇది వచ్చి టాప్లు ఫో మనకి మొత్తం ఫ్లోర్ లెంత్లో వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కోట్ వచ్చేటప్పటికి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుందండి. చాలా హెవీ కోట్ వస్తుంది. ఇదే కోటుని మీరు అదర్ ఏదైనా డ్రెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు. చూడండి సూపర్ ఉంది కదా లాంగ్ లుకింగ్లో, చాలా చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు పాకెట్ కూడా అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది. చిన్న మొబైల్ కానీ మనీ ఏదైనా పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంది. ఇంకొక కలర్స్ వచ్చేటప్పటికి చూడండి, మొత్తం కూడా త్రీ కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో డిజైను. మీకు యోగ్ పార్ట్ దగ్గర చూడండి, టై మోడల్లో మీకు అటాచ్డ్గానే కట్లా ఇచ్చాడు, ఫిల్స్ లాగా చాలా బాగుంది. క్లాత్ అంతా క్రష్డ్ క్లాత్ అండి, చాలా చాలా క్రష్డ్ విత్ చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. మీకు హ్యాండ్స్ వచ్చేటప్పటికి చూడండి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కన్నా కూడా లాంగ్ అండి. ఫిల్స్ అనేది ప్రొవైడ్ చేశాడు. మీకు అక్కడ అంతా స్ట్రెచబుల్ ఇచ్చాడు చూడండి. కింద కూడా మీకు స్ట్రెచబుల్గానే ఉంటుంది హ్యాండ్స్ ఎడ్జీలో. మీకు ఇగోండి బెల్ట్ టైప్ ఇచ్చాడు చూడండి ఎంత బాగుందో స్ట్రెచబుల్ బెల్ట్. చాలా బాగుంది కదా మోడల్ వచ్చేటప్పటికి వేసుకుంటే చాలా లుక్ వైజ్ బాగుంటుంది. ఇదిగోండి ఒక టై బెల్ట్ అయితే ప్రొవైడ్ చేశాడు. హ్యాండ్స్ ఎడ్జీలో కూడా చాలా బాగా ఇచ్చాడు, చిన్న బెల్ట్ టైపు సూపర్గా ఉందండి. చూసి చెప్పాను కదా, జార్జెట్లో సాటిన్ క్లాత్, అది సాటిన్ లైన్స్తో వచ్చిన జార్జెట్ క్లాత్. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు మజ్లిన్ క్లాత్ అండి. చాలా హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మీకు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజు. ఇదిగోండి ఈ డిజైన్ వేరుంది, ఆ డిజైన్ వేరుంది. ఏది ఎవరికి ఎలా కావాలి, కింద అయితే మీకు బ్లాక్ కామన్గా వచ్చింది. ఎవరికి ఏది కావాలో అదైతే మాకు స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా బాగున్నాయి. X L double X L size only ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫ్రెండ్స్ ఇది వచ్చేటప్పటికి ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. జార్జెట్ క్లాత్ అయితే వస్తుంది. కింద వచ్చేటప్పటికి సాటిన్ క్లాత్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు చూడండి ఎం సైజ్ వాళ్ళు కూడా తీసుకోండి ఎవరికైనా కావాలి అంటే. చూడండి నెక్ దగ్గర అంతా కూడా ఎలాస్టిక్, నడుం దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది. సూపర్గా ఉంది కదా. ఎల్ ఎమ్ ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, జార్జెట్ క్లాత్లో నాలుగు కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్ అండి, సూపర్ ఉన్నాయి. ఏ సైజ్ అయినా L X L M L X L size అండి, ఎవరైనా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లోనే తీసుకొచ్చేసారు ఇంకొక మోడల్ కూడా చాలా బాగుంది. చూడండి లోపల టీ షర్ట్ టైప్లోను చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. చూడండి ఎంత ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అంటే మీరు షాపుకి వచ్చి చూసుకున్నా సరే, లేదు మీకు ఆన్లైన్లో కొరియర్ మీ దగ్గరికి వచ్చినా సరే అంత బాగుంటుందండి. సైడ్ కట్టుకోవటానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. చూడండి చాలా చాలా బాగుంది కదా. వెస్ట్రన్లో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెస్ట్రన్స్ చాలా బాగుంటాయి. కలర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. వెస్టర్న్స్, ఇండో వెస్టర్న్స్ చాలా వెరైటీస్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చేసాము. చాలా బాగున్నాయి. X L double X L size only ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలేనండి. చాలా బాగున్నాయి, ఎవరైనా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, ఎవరైనా తీసుకోవచ్చు. మీకు చాలా అంటే పొడవు మనకి హ్యాండ్ చివరి దాకా అయితే మీకు హ్యాండ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. క్రష్డ్ క్లాత్ అండి, చాలా బాగుంది. నెక్ వచ్చేటప్పటికి స్ట్రెచబుల్ అండి, రౌండ్ నెక్. మీకు ఇది వచ్చి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కింద చిన్న వీ నెక్లో చూడండి చాలా బాగా హైలైట్ చేస్తాడు. మీకు అంతా కూడా సిల్వర్కి స్టోన్ అయితే హైలైట్ చేశాడు. సూపర్ ఉందండి. మంచి జీన్స్ కనుక తీసుకొని మంచి జర్కీనో యాంకిల్ ఎంతో మంచి కాంబినేషన్ కనుక వేశారు అంటే సూపర్ ఉంటుంది. మీరు వెస్టర్న్లో మీరే హైలైట్గా కనపడతారు. చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజు వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవాళ పెట్టిన వెస్ట్రన్ డ్రెస్సెస్ అన్నీ మీ అందరికీ నచ్చినాయి అని చా అనుకుంటున్నాము. కాబట్టి అంతా కూడా లిమిటెడ్ స్టాకేనండి. ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నీడ్ ఉంది అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే దీనికి నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి వైట్ గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంది. బటన్స్ కూడా షో బటన్స్. ఇగోండి ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్రాక్ లుకింగ్ హైలైట్ చేయడానికి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే నేను చూపిస్తాను చూడండి, జూమ్ చేసి మరి. జార్జెట్ క్లాత్లోనే చూడండి చిన్న చిన్న సిల్వర్ లైన్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా చాలా షైనింగ్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి, చాలా బాగుంది. లాంగ్ లుకింగ్లో కూడా ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది. లైటింగ్ వెళ్తురు కానీ మీకు నైట్ టైం అయితే చాలా బాగా మెరుస్తూ ఉంటుంది ఫ్రాక్ వచ్చి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి కోట్ మోడల్ అండి, జీన్స్ కోట్ చాలా బాగుంది. లాంగ్ లుకింగ్లో అయితే ఇంకా సూపర్గా ఉంది. కలర్స్ చూడండి, ఏ కలర్ అయినా కానీ జీన్స్ కోట్ అయితే కామన్గా వస్తుందండి. ఇదిగోండి జీన్స్ కోట్ చాలా చాలా బాగున్నాయి కదా కోటు మోడల్స్, చాలా డిఫరెంట్. ముందు మీకు రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇది వచ్చేటప్పటికి ఎల్ ఎక్సెల్ సైజు ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ఇంకొక డిజైన్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా జార్జెట్ క్లాత్ వస్తుంది. లెహరియా design, white and black combination. చూడండి, బెల్ స్లీవ్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. చూడండి, బ్యాక్ ఒకసారి ప్రిన్స్ కట్ కూడా వచ్చిందండి. ఇగోండి ప్రిన్స్ కట్ చూడండి, చాలా బాగుంది. బ్యాక్ వచ్చేటప్పటికి జిప్ అనేది ఇచ్చాడు. బ్యాక్ కూడా ప్రిన్స్ కట్ ఇచ్చాడు. చాలా బాగుంది. జిప్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో సూపర్ ఉందండి. చూడండి, లాంగ్ లుకింగ్లో ఎంత బాగుందో. పేరప్ చేసిన వాళ్ళు కూడా అంతే బాగుంటారు. అప్పటి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి బ్లూ బ్లాక్ అండి. ఇది వచ్చి blue and white combination. Open pick వచ్చేటప్పటికి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇందులోనూ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉంది, ఇందులోనూ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉంది. టూ మోడల్స్లోనే టూ కలర్స్లోనూ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉంది. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే పిక్ పిన్ చేసి మాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా బాగున్నాయి మోడల్స్, ఎవరు మిస్ చేసుకోకండి. ఫ్రెండ్స్, ఫ్లోరల్లోనే నేను ఇంకొక డిజైన్ కోట్ మోడల్ తీసుకొచ్చేసాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. మొత్తం కూడా బటన్స్ వచ్చినాయి, సైడ్ కట్టుకోవడానికి నాట్స్ వచ్చినాయి. జార్జెట్ అంటేనే మీకు తెలుసు, లోపల లైనింగ్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. సూపర్ ఉందండి. ఫ్లోరల్ డిజైన్, కలర్ కాంబినేషన్ అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, కోటు మోడల్ చాలా బాగుంది. జీన్స్ క్లాత్ అయితే చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా బాగుంది జీన్స్ క్లాత్. మీకు నెక్ గమనించారో లేదో, కాలర్ నెక్ రాకుండా రౌండ్ నెక్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్ ఉందండి. చూడండి లాంగ్ లుకింగ్. ఇదే కోటునైతే మీరు అదర్స్ వేరే వాటికైనా పేరప్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. ఇవి ఏ కలర్ వచ్చినా కూడా కోట్ అయితే ఒక ఈ కలరే వస్తుందండి. ప్రతి దానికి కోట్ అయితే ఇదే కలర్ ప్రొవైడ్ అవుతుంది. చూడండి, నాలుగు కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి కదా. X L double X L size only ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలేనండి. మీకు ఆల్ ఇండియా బేస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. అసలు ఈ మోడల్ అయితే ఇంకా సూపర్ అండి. చూడండి ఎంత బాగుందో. మీకు వచ్చేటప్పటికి ముందు నేను నెక్ పార్ట్ చెప్తానండి. నెక్ పార్ట్ అంటే కాలర్ నెక్ ఇచ్చాడు. కాలర్ నెక్ కింద సేమ్ అదే కాలర్, అంటే కోటు టైప్ ఉంటుంది కానీ కోటు కాదండి. లోపల చూపించాము ఒకసారి విజయ్ ఆ మోడల్ చూడండి, అదిగోండి అట్లా మోడల్ ఇచ్చాడు కానీ అలా ఉండదు. చాలా బాగుంటుంది. మీకు వచ్చేటప్పటికి బటన్స్ ప్రొవైడ్ చేశాడు. హ్యాండ్స్ వచ్చేసి ఇప్పుడు బెలూన్ హ్యాండ్స్ అని బాగా బాగా ట్రెండ్ కదా, చాలా బాగుందండి. ఇవ్వండి బెల్ట్ టైప్ అయితే మీకు కింద నడుం దగ్గర కూడా చిన్న హ్యాంగింగ్ ఇచ్చి సూపర్గా ఉంది. ఇది సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు.
టాప్కి వచ్చేటప్పటికి మీకు ప్రిన్స్ కట్లో కూడా చాలా బాగా హైలైట్ చేశాడండి. చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా చాలా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి ఎంత బాగుందో కదా. ఇది వచ్చేటప్పటికి మీరు జగ్గిన్ల మీద కావచ్చు, యాంకిల్ లెంత్ మీద, జీన్స్ల మీద వేసుకోవచ్చు. లేదు కొంతమంది ఇంకా స్టైలిష్గా ఉండేవాళ్ళు అయితే ఎంటీగా ఈ టాప్ ఒకటే వేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వేస్ కానీ మోడల్ కానీ. కలర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఫ్యాబ్రిక్ వేస్గా కానీ కలర్స్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్లో ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అన్న వాళ్ళు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. చాలా బాగున్నాయండి డిజైన్స్, ఫ్లోరల్లో కావచ్చు, ఇలాంటి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో కావచ్చు, ఎవరు మిస్ చేసుకోకండి.